UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణానికి విచ్చేసినటువంటి సిపిఎం ఖమ్మం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ నున్నా నాగేశ్వరరావు స్థానిక రావి వీర వెంకయ్య భవనంలో మీడియా సమావేశం నిర్వహించారు. ప్రధానంగా ఆయన మాట్లాడుతూ సత్తుపల్లి ప్రాంత ప్రజల పచ్చని పొలాలను దోచుకొని నల్ల బంగారాన్ని తరలించేదానికోసం సింగరేణి రైళ్లను ఏర్పాటు చేసుకొని ప్రజా రవాణాకు ద్రోహం చేస్తుందని ఆయన అన్నారు.
నున్నా నాగేశ్వరరావు గారు, సత్తుపల్లి ప్రాంతంలో మీ సిపిఎం పార్టీ జిల్లా మహాసభలు నిర్వహిస్తూ ఉన్నాము ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత అని మీరు చెప్పారు. అయితే సత్తుపల్లిలో మీరు ప్రధానంగా నిర్వహించడం గల కారణం ఏమిటి? మరి ఈ సత్తుపల్లి ప్రాంతంలో ఎదుర్కొంటున్నటువంటి బర్నింగ్ ఇష్యూస్ని మీరు ఏమేమిగా గుర్తించారు? ఆ ఇష్యూస్ పైన మీరు ఎలాంటి తీర్మానాలు చేయబోతా ఉన్నారు ఈ మహాసభల్లో?
సత్తుపల్లి ప్రాంతం నిర్వహించడానికి సత్తుపల్లి ప్రాంతంలో కమ్యూని తెలంగాణ సాయుధ పోరాటం కాడ నుంచి ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ ఉద్యమానికి చరిత్ర ఉంది. అనేక సమస్యలపై పోరాడిన చరిత్ర కూడా ఉంది. ఆనాడు కాంగ్రెస్ పార్టీకి ధీటుగా ప్రధాన ప్రతిపక్షంగా పనిచేసిన చరిత్ర కూడా ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీకి ఉద్యమానికి ఉంది. రెండోది, ఈ ప్రాంతంలో కొన్ని ముఖ్యమైన సమస్యలు ఉన్నాయి. ఒకటి చాలా కాలంగా పెండింగ్లో ఉంది. దానికోసం మేము చాలా కాలంగా అనేక ఉద్యమాలు నిర్వహించాం. Bhadrachalam to Kovvur railway line కోసం చాలా కాలం పోరాటం చేసాం. ఆనాడు ఎంపీగా ఉన్న తమ్మినేని వీరభద్రం గారు కానీ, మీడియం బాబురావు గారు కానీ, డాక్టర్ why Radhakrishnamurthy గారు కానీ పార్లమెంట్లో ఈ సమస్య కోసం అనేక సార్లు ప్రస్తావించారు. దీని మీద ప్రభుత్వమే పట్టుబట్టి అనేక సందర్భాల్లో దాన్ని మంజూరు చేయడం జరిగింది. కానీ నత్తనడకన పనులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు చివరికి కొత్తగూడెం నుంచి సత్తుపల్లి వరకు రైల్వే లైన్ వేశారు. ఇది కేవలం సింగరేణి బొగ్గు ట్రాన్స్పోర్ట్ కోసం ఇది ఉపయోగిస్తూ ఉన్నారు. దీన్ని అంతవరకు పరిమితం చేయకుండా ఇది కొత్తగూడెం నుంచి సత్తుపల్లి దాకా దీన్ని ప్యాసింజర్ రైలు నడపాల్సిన అవసరం ఉంది. ప్రజలు రవాణా సౌకర్యం మెరుగైతే చాలా ఉపయోగం జరుగుతుంది. భద్రాచలం కానీ, కొత్తగూడెం కానీ, మిగతా ప్రాంతాలు కానీ ప్రజలు హైదరాబాద్ కానీ పోవాలని చెప్పండి సత్తుపల్లి నుంచి రైల్వే మార్గం ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ దాకా రైలు నడపాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయబోతున్నాం. దీంతో పాటు ఇక్కడికే ఆపకుండా సత్తుపల్లి నుంచి కొవ్వూరు దాకా ఈ లైన్ కూడా పూర్తి చేయాలని చెప్పేసి ఈ మాసంలో మేము చర్చించి తీర్మానం చేయబోతున్నాం. ఇదే కాకుండా ఇక్కడ సింగరేణి విస్తరిస్తూ ఉంది. సింగరేణి ఓపెన్ కాస్ట్ వల్ల ఈ ప్రాంతంలో రైతులు భూములు కోల్పోతూ ఉన్నారు. వాళ్ళు సరైన పరిహారం ఇవ్వటం లేదు, పునరావాసం కల్పించడం లేదు. న్యాయమైనటువంటి పరిహారం కోసం కూడా ఇది ఇక్కడ తీర్మానాలు చేయబోతా ఉన్నాం. దీనిపై ప్రభుత్వం పైన ఒత్తిడి చేయబోతా ఉన్నాం. ఇదే కాకుండా ఈ పొల్యూషన్ అరికట్టాల్సిన అవసరం ఉంది. పొల్యూషన్ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దీంతో పాటు సత్తుపల్లిలో ముఖ్యంగా ఇక్కడ పరిశ్రమలు ఏం రావటం లేదు. సింగరేణి మాత్రం వచ్చింది. ఇది కూడా పూర్తి ఓపెన్ కాస్ట్ వల్ల ఉద్యోగాలు పెద్దగా ఏం పెరగలేదు. అన్ని కాంట్రాక్ట్ సిస్టమ్ జరుగుతూ ఉన్నాయి. సత్తుపల్లిలో ఉన్న బొగ్గు గనుల నిర్వహణ సింగరేణి నిర్వహించాల్సిన అవసరం ఉంది. సింగరేణి ఉద్యోగస్తుల్ని ఇక్కడ నియామకం చేసి సింగరేణి సంస్థ ద్వారా పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ఒత్తిడి చేయబోతున్నాం. ఇప్పటికే గత రెండు నెలల రెండు మాసాల క్రితం సిపిఎం పార్టీ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో మొత్తం సింగరేణి ప్రాంతాన్ని మొత్తం కూడా చుట్టూ చేస్తూ ఒక బస్సు యాత్ర కొనసాగించాం. ఆ సత్తుపల్లి కూడా వచ్చింది. ఆ యాత్ర ఉద్దేశం ఏంటంటే సింగరేణి ప్రైవేటీకరణ చేయొద్దు, తెలంగాణలో ఉన్న బొగ్గు బావుల మొత్తాన్ని కూడా సింగరేణి సంస్థకి ఇవ్వాలి కేంద్రం, పైగా వీటిని కూడా కాంట్రాక్ట్ సిస్టమ్ తీసేసి పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి, ఓపెన్ కాస్ట్ స్థానంలో అండర్ మైన్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి, పర్యావరణానికి విఘాతం కలగకుండా, ప్రజలకు నష్టపోకుండా, భూములు నష్టపోకుండా, అడవులు నష్టపోకుండా ఉంచాలని చెప్పి కూడా మేము దాని మీద పోరాటం చేయడం జరుగుతూ ఉంది. వాటి మీద కూడా తీర్మానం చేయబోతున్నాం. అట్లాగే సత్తుపల్లి ప్రాంతంలో ఇంకా అభివృద్ధి కావాలని చెప్పుకుంటే సాగునీరు అవసరం ఉంది. ఈ సాగునీరు సీతారాం ప్రాజెక్టు ద్వారా సాధ్యమవుతుంది. ఆ ప్రాజెక్టు సాధించిన చరిత్ర సిపిఎం పార్టీకే ఉంది. దాని నిధుల కోసం కూడా పోరాడిన చరిత్ర సిపిఎం పార్టీకే ఉంది. ఇప్పుడు పెండింగ్లో ఉంది. ప్రభుత్వాలు మాటలు చెబుతూ కాలయాపన చేస్తూ ఉన్నాయి. ప్రభుత్వాలపై ఒత్తిడి పట్టుకొచ్చి సత్తుపల్లి ప్రాంతంలో అంగుళం అంగుళం భూమికి నీళ్ళు వచ్చేలాగా భవిష్యత్తులో మేము ఉద్యమం చేయబోతా ఉన్నాం. దానికోసం కూడా ఈ మహాసభలో చర్చించబోతున్నాం.
అంటే నున్నా నాగేశ్వరరావు గారు, ఈ సత్తుపల్లిలో సింగరేణి ఏర్పాటుకు ముందున్నటువంటి పచ్చని పైర్లు, పంట పొలాలు మొత్తం రైతుల నుంచి ఆనాడు సింగరేణి యాజమాన్యం, ప్రభుత్వం కొనుగోలు చేశారు. ఆనాడు ఇచ్చినటువంటి హామీల్లో చూస్తే ప్రధానంగా భూములు కోల్పోతున్నటువంటి రైతాంగానికి కానీ ఈ ప్రాంత ప్రజలకు కానీ నిరుద్యోగం రాకుండా సింగరేణి సంస్థలో ఉద్యోగాలను కల్పిస్తామని ఒకటి ఆనాడు సింగరేణి భూములు తీసుకునేటప్పుడు చెప్పింది. అదేవిధంగా ఇటీవల ఈ ప్రాంతాలన్నింటిలో కూడా పొల్యూషన్ అరికట్టే దానికోసం మరియు ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలకి, ప్రజలకి అనారోగ్యం వస్తే మెడికల్ క్యాంపులు పెడతామని చెప్పి ఆనాడు చెప్పారు. కానీ ప్రస్తుతం చూస్తే స్థానికులకి ఉద్యోగాలు సింగరేణిలో కల్పించడం లేదు, అదేవిధంగా మెడికల్ క్యాంపులు కూడా పెట్టడం లేదు. దీనిపైన మీరు జిల్లా మహాసభలు సత్తుపల్లిలో జరుగుతున్న సందర్భంగా ఎలాంటి తీర్మానాలు చేయబోతున్నారు?
ఇప్పటికే మేము ఈ ప్రాంతంలో భూములు కోల్పోయిన రైతుల కోసం గతంలో సిపిఎం పార్టీ కానీ రైతు సంఘం కానీ చాలా ఉద్యమాలు చేశాం. సత్తుపల్లి పట్టణంలో, సత్తుపల్లి నియోజకవర్గంలో కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించాం. మా ఒత్తిడి ఫలితంగా, పోరాట ఫలితంగానే రైతులకు పరిహారం పెరిగింది. అయితే ఇంకా సరైన న్యాయమైన అనుకోవట్లేదు మేము. మరింత రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం రావాల్సిన విధంగా ఇంకా పరిహారం అందటం లేదు. దానికోసం కూడా దీంట్లో చర్చించి దానికోసం మేము సాధించడం కోసం పోరాటం చేయబోతా ఉన్నాం. అదే కాకుండా మేము ముందు చెప్పాము, సింగరేణి సంస్థని ప్రైవేటీకరణ చేయొద్దు, సింగరేణిలో కాంట్రాక్ట్ సిస్టమ్ తీసేయాలి, సింగరేణి మొత్తాన్ని కూడా ప్రభుత్వమే నిర్వహించడం ద్వారా ఇక్కడ భూములు కోల్పోయిన వాళ్ళకి, నివాసాలు కోల్పోయిన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి మేము గతం నుంచి పోరాడుతున్నాం. వాళ్ళు హామీ ఇచ్చారు, హామీని అమలు చేయడం లేదు. అమలు చేయడం కోసం కూడా దీన్ని చర్చించబోతా ఉన్నాం. అట్లాగే పొల్యూషన్ కంట్రోల్ చేసే చర్యలు మొత్తం కూడా చేపట్టడం లేదు. ప్రైవేట్ కాంట్రాక్టులు ఇష్టారాజ్యంగా ఇక్కడ వాళ్ళు దోపిడీ కొనసాగిస్తూ ఉన్నారు, ప్రజల్ని నష్టం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆందోళన చేయబోతా ఉన్నాం. ఇదే కాకుండా స్థానికంగా ఉద్యోగాలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. మెడికల్ క్యాంపు కూడా దీనివల్ల ఎఫెక్ట్ అయ్యి ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి ప్రభుత్వం సింగరేణి సంస్థ తరఫున పర్మనెంట్గానే ఒక హాస్పిటల్ కూడా ఏర్పాటు చేసి ఉచితంగా వైద్యం ఏర్పాటు చేయాలని కూడా డిమాండ్ చేయబోతున్నాం.